హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంకా ఈ వీడియో వచ్చేసి నిన్న నాగుల చవితి రోజు తీసిన వీడియో అండి. పొద్దున్నే లేచి పనులన్నీ చేసుకున్నాను. తర్వాత ఏంటంటే మా వారైతే ఇంకా దేవుడి దగ్గర దీపం కూడా పెట్టేశారనమాట. ఇంకా నేను స్నానం చేసి వచ్చి ఇంకా వంట అయితే చేస్తాను. వంట చేస్తే చేలోకి వెళ్తామండి పుట్టలో పాలు పోయడానికి. ఇక్కడైతే చింతకాయలు తీస్తున్నాను చారు పెడదామనేసి. ఎప్పుడు కూడా చవితి రోజు చింతకాయ చారు పెడతానండి. ఇంక అందుకనేసి చింతకాయలు తీసుకొచ్చారు బజార్ నుంచి. తర్వాత ఇంక ఇక్కడైతే మా మరిది గారు సిమ్మిడి దంచుతున్నారనమాట. మా తోటకోడలు అయితే మా మరిది చేత మా బన్నీ స్వామి చేత కూడా దంపించేసిందండి సిమ్మిడి అయితేనే, దంచలేక అదొక్కరితేనే. చూస్తున్నారు కదా. ఇంకా సిమ్మిడంతా దంచేసిన తర్వాత ఇంకా అన్నీ సర్దుకొని ఇలాగ ప్లేట్లో పెట్టి ఒక ఇత్తడి పళ్ళులో పెట్టేసాను. వడపప్పు, చలిమిడి, సిమ్మిడి, తర్వాత పాలు ఇవన్నీ కూడా, కొన్ని పళ్ళు, పూలు, వాటరు ఇవన్నీ కూడా కర్రల బ్యాగులు పెట్టాను అనమాట. ఇంకా పువ్వులంటే ఎక్కువ ఏం పెట్టలేదండి, కొన్ని పారిజాతం పువ్వులు పెట్టి పూజ అయితే చేస్తారు మా వారు. ఇంకా దండం పెట్టుకొని ఇంకా చేలోకి అయితే బయలుదేరాం అనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే ఎవరికాళ్ళు చేలంటే వెళ్ళేస్తారండి, అందరూ ఒకే దగ్గర అయ్యరు. ఇంకా కుటుంబాలు ఉంటే అందరూ ఒక దగ్గరికి వెళ్ళి వేస్తారు, లేదంటే ఎవరికాళ్ళు చేలంట పుట్టలు ఉంటాయి కదా. మాకు పల్లెటూరులో ఏంటంటే ఇంకా పుట్టలకి పాములకి కూడా కరువు ఉండదండి, అవి ఇవి కూడా ఎక్కువగానే ఉంటాయి మాకు. ఇంక ఇంటి దగ్గర నుంచి అయితే చేలోకి బయలుదేరి మా మరిది గారు చూడండి ఎంత చెంబుతో పట్టుకున్నారో పాలు. ఆవు పాలు తీసుకెళ్తాం కదండి, అయితే రాగి చెంబులు వేసింది మా తోటకోడలు అయితేనే. ఇంకా ఇంకా ఊర్లో అయితే ఇంకా చాలామంది ఇంకా బయలుదేరలేదండి. మాకు ఇంకా దూరం వల్ల ఏంటంటే కొంచెం తొందరగానే వెళ్ళిపోయామన్నమాట. ఎండ కూడా చాలా ఎక్కువ ఉందండి ఆ రోజు, మామూలుగా లేదు ఎండ అయితేనే. దెబ్బకు తలనొప్పి వచ్చింది ఆ ఎండకైతేనే. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. తలుపులమ్మ గుడి దగ్గర నుంచి ఇలాగా కుడి చేతి వైపు వెళ్తే మా చేను ఉంటుంది అనమాట. ఇంకా చక్కగా మేఘాలు చూస్తున్నారు కదా, ఎండ ఎంత వేడిగా ఉందో మేఘాలు చూసేసరికి అంత ప్రశాంతంగా అనిపించింది.
కింద చూసుకున్నాను. అన్నీ చూసుకో.
ఫస్ట్ అయితే తమ్ముడాలు ఒక పుట్ట చూసారండి. ఆ పుట్ట అంతా దున్నేస్తారనమాట ఇంతకుముందు గడ్డితో పాటును. ఇంకా అందువల్ల ఏంటంటే వేరే పుట్ట దగ్గరికి వెళ్ళి ఇంకా అక్కడైతే పూజ అయితే చేసాము.
బండి మీద వచ్చేసాను.
ఇంక ఇక్కడైతే ఫస్ట్ కొంచెం పసుపు నీళ్ళతో కళ్ళాపులాగా వేసి ఫస్ట్ ముగ్గు, పసుపు, కుంకుమ ఇవన్నీ వేసి తంగేడు పూలు వేసి ఆ తర్వాత విఘ్నేశ్వరుని చేసి పెడతాం అనమాట తమలపాకు మీద. ఆ తర్వాత విఘ్నేశ్వరుడికి దీపం పెట్టిన తర్వాత నాగేంద్రుడికి పూజ అనేది చేసుకుంటాం అనమాట. ఇంకా మేము ఇప్పుడు చేసిన ఇలాగే చేస్తూ ఉంటామండి. చూస్తున్నారు కదా, సింపుల్గా మేము మా చేలో నాగుల చవితి పూజ అయితే ఇలా చేసుకుంటాం అనమాట. ఇంకా అన్నీ నీట్గా సర్ది పెట్టేసాము. సర్ది పెట్టేసిన తర్వాత ఇంక దీపం కూడా పెట్టేశాను.
పేల్చాలి నీకు.
రాసిన
పొడుదురు పేల్చాలి.
పని చేయడమే.
టమాటా మొక్కలు ఉంది వస్తుంది.
ఆ బకెట్ కొట్టు కొట్టడమే టమ్ టమ్ టమ్
స్వామి నువ్వు బాధ అయ్యో
బామ్మ మంద కూడా సౌండ్ వస్తుంది టామ్ డామ్ డామ్ అని.
జై గణేశ, జై జై గణేశ,
ఇక్కడ ఇట్లా పెట్టచ్చు కదా.
రాకు రాకు. ఆ పాటలు నోడతారు కదా తర్వాత
ఓ మ్యాచ్, మ్యాచ్ ఉంది.
డాడీ నువ్వు కూడా చెప్పు, పెద్ద బయల్లో ఎలా ఉండేది?
కొత్త కొత్త పాటలు పాడేసుకుంటున్నారు బాబోయ్.
జై గణేశ, జై జై గణేశ.
అనేవారా?
పెదబయల్లోనే మేము ముందు పుట్ట చూసేవాళ్ళం కదమ్మా. ఏం చేసేవాళ్ళం తెలుసా? తాతయ్య, నేను, నానమ్మ, పెద్దత్త, చిన్నత్త, మీ అందరూ బాబు అందరూ ఏం చేసేవాళ్ళమి? సామాన్లన్నీ పట్టుకుని వెళ్ళిపోవాలి. పుట్ట ఎక్కడ ఉందో, పుట్ట ఎక్కడ ఉందో, పుట్ట ఎక్కడ ఉందని ముసులు పుట్టి అవతలకి వెళ్ళిపోవాలి రా. కిలోమీటర్ 2 కిలోమీటర్లు నడిచినా పుట్ట దొరికింది కాదు సరైన పుట్ట. ఈ కన్నాలు బాగోలేదు, ఆ కన్నాలు బాగోలేదు. మా నాన్న ముందు నడిచేవాడు.
కొంచెం కూడా కిలోమీటర్ ఉందా?
ఆ వెనకాల పోయి పరిగెట్టలేక ఉన్నానా ఉన్నానంటే ఉండేవాడు కాదు. ఆఖరికి ఎక్కడో దొరికిదే పుట్ట. ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి అన్నీ చేసుకుని నమస్కారం ఇచ్చుకొని నడిచి వచ్చినప్పటికి ఏ మధ్యాహ్నం అయిపోయింది మాకు. అలా ఉండేది పెదబయల్లోనే.
ఈ చెట్టు ఉంటే వెళ్తున్నారా?
చోట్లు జనాలు ఉండేవారు రా. వీళ్ళు వాళ్ళు ఏం చేసేవారు?
అది వస్తుందా ఆ చెట్టు?
పుట్టలో పాలు వేసేలాగా వచ్చి దాన్ని పెట్టుకొని
ఇది
ఈ మెసేజ్
వచ్చేస్తాం పైకి
కనపడలేదా?
వెనకాల
తీసేవారు. అంత అంత ఇదిగా ఉండేది పెదబయల్లో.
అలా చేయకూడదు, అది కరెక్ట్ కాదు మరి.
అప్పుడు ఇంటికి వెళ్ళేవాళ్ళం. ఇంటికి ఎలా మూలన వడ్డించేది నానమ్మ.
బుద్ధులు కవర్తో చేయడం కరెక్ట్ కాదు అసలు.
మూలనంతా వడ్డించేస్తే అప్పుడు గబ్బు వచ్చేసి కాళ్ళు చేతులు కడుచుకొని మూలన తినేసేవాళ్ళం.
నిజమే అక్క,
తినేసి అప్పుడు కొత్త బట్టలు వేసుకొని
వడ్డింపు పాత్ర నిజమే.
పెనే కనపట్లేదు.
ఇంకా కిల్లీలు నవ్వులుకుంటూ కొండలు ఎక్కుేవాళ్ళం అంతే.
వడ్డించడం నిజమే.
అటుపోతే ఎత్తున బ్లాక్గా పడుతున్నాయి కదా ఫేసులు.
స్వామి.
దాన్ని చూపిస్తున్నాను, వీడియో తీస్తున్నాను.
మనం చేసిన పుట్ట నచ్చలేదంట.
తయారు చేసిన పుట్ట ఉంది, మీరు చూసుకొని వీళ్ళు తెచ్చలేదు.
హలో స్వామి, ఇక్కడ పక్కనే ఎందామని చూస్తాం, ఎవరో చేశారన్నావు కదా అక్కడ.
ఇంక ఇక్కడైతే పూజ అంతా అయిన తర్వాత మా వారు కొబ్బరికాయ కొట్టి తీసుకొచ్చారు. ఇంకా అయినా కొడతారండి కొబ్బరికాయ అయితేనే. ఇంకా కొబ్బరికాయ కొట్టిన తర్వాత అన్నీ కూడా చిన్న చిన్న ఉండలా చేశాను అనమాట. ఇలాగే చేస్తాం చలిమిడి సిమిడి కూడానా. ఇలా చేసిన తర్వాత ముందు మా వారికి అయితే ఇచ్చేసాను అనమాట. అన్నీ వాళ్ళు తీసుకోవడం అయితే మాత్రం అన్నీ అంటే ఏటేటి వేయాలో తెలియదండి, అందుకనేసి వేరువేరుగా నేను చేతికి ఇస్తానన్నమాట. ఇచ్చిన తర్వాత ఇంకా అతను వేస్తారు. ఇంకా అతను వేసిన తర్వాత ఇంకా దండం పెట్టుకున్నాడు. దండం పెట్టుకున్న తర్వాత ఇంకా నేను కూడా అతనితో పాటు వేస్తాను అనమాట. ఇంకా తమ్ముడు రావడం లేట్ అయిందండి, ఇంకా తమ్ముడు ఇంకా వేయలేదు.
ఏమన్నారు? అది అదే.
ఇంకా మా వారు వేసిన తర్వాత ఇంకా నేను కూడా వేసాను. ఇంకా తమ్ముడు కూడా వచ్చేసాడండి. ఇంకా తమ్ముడి చేత అమ్మాయి చేత కూడా వేయించాను. అయితే తమ్ముడాలు చేసుకోరండి చవితి, కానీ తమ్ముడు పుట్టినప్పుడు అమ్మ మొక్కుకుందనమాట, తమ్ముడి చేత కూడా వేయిస్తాననేసి ప్రతి నాగల చవితికి. ఇంక అందుకనేసి అందరం కలిసి పుట్ట దగ్గర పాలు అయితే వేస్తాం. ఇంకా అమ్మాయి కూడా లేదు కదా, పెద్దమ్మాయి పేరు మీద కూడా తమ్ముడే వేస్తాడు. ఇంకా వేసిన తర్వాత దండం పెట్టుకున్నాను. ఇంకా తమ్ముడు వచ్చాడు కదా, తమ్ముడి చేత కూడా వేయిస్తాను అనమాట. ఇంక ఇక్కడ తమ్ముడు కూడా వేస్తాడు పాలు గుడ్డును. ఇంకా వేసిన తర్వాత కాసేపు ఇంకా అలా పుట్ట దగ్గర ఉన్నాము. ఇంకా కాసేపు ఉండాలనిపించిందండి, కాకపోతే ఎండగా ఉంది, చెట్లు కూడా లేవు. ఇంతకుముందు ఉన్న చెట్లన్నీ కొట్టేశారు. ఇంకా కాసేపు ఉండి ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాం.
కుమారు.
ఇంక ఇటు సైడు చేలంట పుట్ట దగ్గర పాలు వేస్తారు కదా, పాలు వేసిన వాళ్ళందరూ కూడా ఇలా అమ్మవారి దగ్గరికి వచ్చి కాసేపు కూర్చొని వెళ్తారండి. ఇంకా మేము కూడా పుట్ట దగ్గర పాలు వేసి వచ్చి అమ్మవారి దగ్గర అయితే దీపం పెట్టాను. దీపం పెట్టుకుని దండం పెట్టుకున్న తర్వాత ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయామన్నమాట. కాసేపు ఇంకా అక్కడ సరదాగా వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ ఇంకా కాసేపు ఉన్నాము. తర్వాత ఇంక ఇంటికి బయలుదేరిపోయాం అనమాట.
అందరూ ఒక చోట ఉంటే భలే సరదాగా ఉంటుంది కదండి. కాసేపు అలాగా కబుర్లు చెప్పుకున్నాం అక్కడే. మా ఊరు తలుపులమ్మ తల్లి గుడి అనమాట. ఎవరైనా సరేనండి అమ్మవారి దర్శనానికి అయితే వస్తారు ఇక్కడికి. ఇంకా ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా పప్పు, పరమన్నం, కలకూర, తర్వాత చారు, అన్నం ఇవే పెట్టానండి. ఇంకా ముందైతే తమ్ముడికి పెట్టేశాను. ఇంకా చాలా ఎండ ఎక్కువ ఉంది. ఇంకా తమ్ముడేమో ఇంకా అమ్మకి మందులు తేయడానికనేసి అనకాపల్లి వెళ్తాననేసి అంటే ఫస్ట్ అయితే అడిగి పెట్టేశాను. తర్వాత మేము కూడా తినేసాం. ఇదండి మా ఇంటి నాగుల చవితి పండగ. చూశారు కదా, మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేశారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందో లేదో కూడా కింద కామెంట్లో కొంచెం చెప్పండి.